కాకికి రోజూ అన్నం పెడితే ఏం జరుగుతుంది? కాకులకు రోజూ అన్నం పెట్టడం వల్ల ఇంట్లో మృత్యువు సంభవిస్తుందనే ఒక అపోహ సమాజంలో ప్రచారంలో ఉంది. ఈ విషయంపై అనేక మందిలో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇతర పక్షుల వలె కాకుండా కాకి తన తోటి కాకులను కూడా ఆహారం పంచుకోవడానికి పిలుస్తుంది. ఇటువంటి గొప్ప జీవికి ఆహారం అందించడం వలన భగవంతుడు ప్రసన్నుడవుతాడు. కాకికి ఆహారం పెట్టడానికి మృత్యువుకు ఎటువంటి సంబంధం లేదు. శ్రాద్ధ కర్మలు చేసేటప్పుడు పితృదేవతలు కాకి రూపంలో వస్తారని మన పవిత్ర గ్రంథాలు చెబుతాయి. అలాంటి పితృదేవతలకు ఆహారం పెట్టడం ఎంతో మంచి కార్యం. కాబట్టి కాకులకు హాయిగా రోజు ఆహారం పెట్టవచ్చు. ఈ చర్య భగవంతుడికి సంతోషాన్ని కలిగిస్తుంది. అనవసరమైన భయాలను మనసులో పెట్టుకోవద్దు. ఆకలితో ఉన్న ఏ జీవికి అన్నం పెట్టినా ఇంత పుణ్యం వస్తుంది తప్ప దోషం ఎందుకు అంటుకుంటుంది? నిరభ్యంతరంగా మూగ జీవాలను అన్నం పెట్టండి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.